మానవ ఆరోగ్యం, శ్రేయస్సు, ఆనందం, పరిపూర్ణత విషయానికొస్తే అంతర్ముఖులవ్వడమొక్కటే మార్గం.
<laughs>
ఇక వీటిని సాధించే ప్రయత్నంలో మనం ప్రపంచాన్ని తల్లకిందులు చేసేస్తున్నాం. అది కాదు పద్ధతి. అంతర్ముఖులవ్వడం ఎంతో అవసరం. అంతర్ముఖులవ్వడం అంటే బాహ్య ప్రపంచాన్ని వదిలేయమని కాదు. అంతర్ముఖులవ్వడం మీ చుట్టూ ఉన్న ప్రపంచం పట్ల మీరు చూపగల అతి గాఢమైన శ్రద్ధ ఇంకా ఆదరణ. ఎందుకంటే మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, ఇంకా ఒక విధమైన సంతృప్తితో ఉండే మానవునిగా ఉండటమే మీరు మీ కుటుంబానికి, మీ సమాజానికి, మీ దేశానికి, ఇంకా మీరున్న ఈ ప్రపంచానికి మీరు చేయగల గొప్ప మేలు.
The greatest thing that you can do.
మీ చుట్టూ ఉన్న వారందరికీ మీరు చేయగల గొప్ప దోహదం మీరు సంపూర్ణ శ్రేయస్సుతో ఉండటమే. అందులోనే ప్రపంచానికి మీరు చేయగల గొప్ప మేలుంది. మీరు సంపూర్ణ శ్రేయస్సుతో ఉంటే మీ పని కూడా నిజంగా అద్భుతమైనదిగా ఉంటుంది.